Hello guys, welcome to my channel. Hope you will like this video. ఇవాళ నేను నాన్ మోడ్యులర్ కిచెన్ని మాడ్యులర్గా మార్చడానికి చాలా తక్కువ బడ్జెట్లో ఆ ఫీల్ పోగొట్టడానికి యూజ్ అయ్యే టిప్స్ మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి కాఫీ మగ్స్ ఆర్గనైజేషన్. ఇలాంటి పెద్ద పెద్ద కప్స్ అనేవి ఇవాళ క్వైట్ కామన్ అయిపోయినాయి కదా. ఇలాంటి కప్స్ సర్దితే చాలా ఎక్కువ ప్లేస్ పడతాయి అండ్ మోరోవర్ పడిపోతే పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి వాటి కోసం అన్నమాట ఇలా ఒక హోల్డర్ లాంటిది తీసుకుంటే చూడ్డానికి ఆర్గనైజ్డ్గా అనిపిస్తుంది అండ్ మోరోవర్ తక్కువ కాస్ట్లో అయిపోతుంది. మనం కప్స్ పడిపోతే పగిలిపోతాయి ఇలాంటి భయం కూడా ఉండదు. ఇన్ కేస్ ఇదైతే నేను ఐకియాలో తీసుకున్నాను. మీరు ఇలాంటిదే కావాలి అనుకుంటే మన బట్టల హ్యాంగర్స్ ఉంటాయి కదా, లైక్ డోర్ వెనుక తగిలించుకునేవి, అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు. సో దీనివల్ల ఏంటంటే వర్టికల్ స్పేస్ కూడా ఆర్ యూజ్ చేసినట్టు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నేను చెప్పేది సపరేట్గా ఒక ఆయిల్ ర్యాక్ అనమాట. ఈ ఆయిల్ అనేది మనం కింద పెట్టుకుంటే మనం పైన వర్టికల్ స్పేస్ యూజ్ చేయలేము. మోర్ ఓవర్ కింద ఏంటంటే కొంచెం బొద్దింకలు ఇలాంటి భయం కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా. ఎక్కువ క్లీనింగ్ పర్పస్ ఎక్కువ అవుతుంది, మనం క్లీన్ చేయాల్సింది కూడా ఎక్కువ అవుతుంది. సో దానికోసం అని చెప్పి ఒక ఆయిల్ ర్యాక్ సెట్ చేసుకోండి. లైక్ మీకు నచ్చిన కలర్లో మీకు నచ్చిన షేప్లో అలా సెట్ చేసుకుని ఆయిల్ పచ్చళ్ళు కానీ నూనె కారేవి ఇవన్నీ ఒక చోట పెట్టుకున్నారనుకోండి, మీకు చాలా వరకు స్పేస్ సేవ్ అవుతుంది. అంతేకాకుండా ఇదేంటంటే చెప్పాను కదా, వర్టికల్గా ఉన్న స్పేస్ కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ది, ఒకవేళ మీకు ఫర్ సపోజ్ కిటికీలో కానీ ప్లేస్ కానీ ఉండుంటే విండో స్పేస్ అనేది మంచిగా యూటిలైజ్ చేసుకోండి. లైక్ నేను ఇక్కడ మొక్కలు పెట్టాను, అక్కడ ఆ మూల ఇంకొక ర్యాక్ పెట్టాను, లైక్ వర్టికల్ స్పేస్ యూజ్ చేద్దామని ఆ ర్యాక్ పెట్టాను. ఇక్కడ హారిజాంటల్గా ఉన్న స్పేస్లో ఏంటంటే మనం ఏమైనా కూరలు వండినవి కానీ ఇలాంటివి కూడా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఎప్పుడు మీకు యూజ్ అవుతుంది అంటే మీ కిటికీలో ఉండి ఎక్కువ దుమ్ము రాకుండా ఉంటే యూజ్ అవుతుంది. కొంతమందికి ఏంటంటే కిచెన్లో ఉండి కొంచెం దుమ్ము ఎక్కువ వస్తుంది, వాళ్ళకి ఇది పెద్దగా యూజ్ అవ్వదు. అలా లేకుండా కొంచెం అన్డిస్టర్బ్డ్గా ఉండే కిటికీలు అయితే మనం మనకు నచ్చినట్టు యూజ్ చేయొచ్చు. చాలామంది ఏంటంటే కొత్తిమీర, పుదీనా ఇలాంటివి కూడా పెంచుకుంటూ ఉంటారు. ఎస్ కరెక్ట్, మీకు అలా ఒకవేళ కానీ డిస్టర్బ్డ్గా ఉండి ఫుడ్ ఫుడ్ పెట్టుకోలేము అని అనుకుంటే మాత్రం కొత్తిమీర, పుదీనా ఇలాంటివి స్టోర్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు కూడా. ఇలాంటి విండో హ్యాంగర్స్ కానీ సెట్ అవుతాయి మీ కిటికీలకి అనుకుంటే అలాంటి ఒక ఆరేడు కొనుక్కుని మీ ఇంట్లో ఉన్న గరిట్లు అన్నీ స్టోర్ చేసుకోవచ్చు. లైటింగ్ కూడా మరీ అంత పోదు కదా, పెద్ద ప్రాబ్లం అవ్వకపోవచ్చు.
ఆల్మోస్ట్ మన ఇండియన్ కబోర్డ్స్ అన్నీ డెప్త్ ఎక్కువ, విడ్త్ ఎక్కువ ఇట్లా చేస్తారనమాట. సో ఏంటంటే మనం వర్టికల్ స్పేస్ అనేది ఎఫిషియెంట్గా యూజ్ చేయలేము. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పేరిస్తే ఏదో ఒక టైంలో పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని వర్టికల్ స్పేస్ యూజ్ చేయడానికి ఇలాంటిది, ఇది ఐకియాలో దొరికే షూ ర్యాక్ అనమాట. తీసుకుని దా కిందేమో చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటిలన్నిటినీ సపరేట్ బాక్సెస్లో స్టోర్ చేసి అట్లా ఆర్గనైజ్ చేసుకుంటాను. పైన వచ్చేసరికి కొంచెం పెద్ద వస్తువులు ఉంటాయి కదా, లైక్ కుక్కర్స్ కానీ ఇలాంటివి, నాకు రెగ్యులర్గా యాక్సెస్ కావాల్సినవేమో పైన పెట్టుకుంటాను, పర్లేదు అవసరం లేదు అనుకున్నవేమో కింద పెట్టుకుంటాను. సో ఇలా ఉన్న స్పేస్ని కొంచెం తక్కువ అమౌంట్ లైక్ ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ ఖర్చు పెట్టి మనం నాన్ మోడ్యులర్ కిచెన్ని మోడ్యులర్గా మార్చుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది, యూస్ఫుల్గా అనిపిస్తే please do like, share and subscribe. And thank you for watching my channel. Stay tune, stay connected and bye bye.